అంతరించిపోతున్న నాటకరంగ విశిష్టతను నేటి తరానికి తెలియజేసేందుకు ఇరువురు చిరుద్యోగులు నడుం బిగించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 22 సంవత్సరాలుగా Bhadradri kothagudem జిల్లా bhadrachalam ఏజెన్సీలో భద్రాద్రి కళాభారతి పేరుతో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నారు. వృత్తి మనిషిని పోషిస్తే కళలు మనసును లాలిస్తాయి అనే నానుడిని నిజం చేస్తూ నాటకరంగ విశిష్టతను నేటి తరానికి తెలియజేసేందుకు నడుం బిగించిన భద్రాద్రి కళాభారతి ఆర్గనైజేషన్పై local18 ప్రత్యేక కథనం. అది 2002 జనవరి. నాటకరంగం కుదేలై ఆధునిక ప్రపంచంలో టీవీలు, సినిమాల ప్రభావం విపరీతంగా కొనసాగుతున్న తరుణం. ఈ తరుణంలో ఆర్టీసీలో చిరుద్యోగులుగా పనిచేస్తున్న అల్లం నాగేశ్వరరావు, నరసింహారావు తన మిత్ర బృందంతో కలిసి వశీకరణం అనే నాటికను భద్రాద్రి వేదికగా ప్రదర్శించారు. ప్రదర్శన అనంతరం ప్రేక్షకుల నుంచి లభించిన ఆదరాభిమానాలు చూసిన సదరు ఉద్యోగులు కళలను బతికించాలని, నేటి తరానికి నాటికలు, సాంస్కృతిక కార్యక్రమాల విశిష్టతను తెలియజేయాలనే లక్ష్యంతో భద్రాద్రి వేదికగా భద్రాద్రి కళాభారతి అనే సంస్థను ప్రారంభించి ప్రతి ఏడాది దేశ నలుమూలల నుంచి కళాకారులను పిలిపించి మనసుకు హత్తుకునే నాటికలను, కళా ప్రదర్శనలను నిర్వహిస్తున్నారు. ఇక్కడితో ఆగకుండా ఎందరో సినీ ప్రముఖులను భద్రాద్రికి పిలిచి కళా అభిమానుల తరపున సత్కారాలు సైతం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో భద్రాద్రి కళాభారతి నిర్వాహకులు అల్లం నాగేశ్వరరావును local18 పలకరించగా భద్రాద్రి కళాభారతి వేదికను ప్రారంభించడానికి గల కారణాలను ఆయన వివరించారు. వివరాలు ఆయన మాటల్లోనే.
హైదరాబాద్ ఇలా మహానగరాల్లో ఎంతోమంది కళాకారులు ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రాంతంలో గిరిజన ప్రాంతం కాబట్టి మనది bhadrachalam. ఈ ప్రాంతంలో నాటకాల మీద మక్కువ పెరగాలంటే అలాంటి గొప్ప గొప్ప నటుల్ని, గొప్ప గొప్ప రచయితల్ని, గొప్ప గొప్ప కళాకారుల్ని ఈ వేదిక మీద తీసుకొచ్చి వారిని సత్కరించడం ద్వారా నాటికలకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటనేది ఈ ప్రాంత ప్రజలకు తెలియజేయడం, తద్వారా ఆ కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు నాటక రంగానికి చేసినటువంటి విశిష్టతని గుర్తిస్తూ ఈ భద్రాద్రి కళాభారతిలో రాముల వారి సన్నిధిలో వారందరినీ కూడా సన్మానించడం ద్వారా వారికి ఆనందాన్ని, మనందరికీ కూడా సంతృప్తిని కలగజేయాలని వారందరినీ భద్రాచల రాముల వారి సన్నిధిలో తీసుకొచ్చి సన్మానించడం ద్వారా వారు చేసినటువంటి సేవలకి ఒక గుర్తింపుగా మన భద్రాచల రాముల వారి ఆశీస్సులతో భద్రాద్రి కళాభారతి కళాతపస్వి విశ్వనాథ్ గారు కానీ, సుద్దాల అశోక్ తేజ గారు కానీ, చంద్రబోస్ గారు కానీ, తనికెళ్ళ భరణి గారు కానీ, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది నటీనటుల్ని, కళాకారుల్ని, నాటకరంగ ప్రముఖుల్ని, మన జానపద కళాకారుల్ని, జానపద గాయకుల్ని, జానపద రచయితల్ని, ఇలా ఎంతో మందిని వేదిక మీద తీసుకొచ్చి వారి ద్వారా కార్యక్రమాలను ఇప్పించి వారి ద్వారా వారిని సత్కరించి నాటక రంగానికి, కళారంగానికి ఉన్నటువంటి విశిష్టతని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం ద్వారా రాబోయే తరానికి నాటికల మీద, కళారంగం మీద ఉన్నటువంటి విశిష్టతని తెలియజేస్తే ఈ నాటక రంగం కానీ కళారంగం కానీ అంతరించకుండా ఉంటుంది. తద్వారా రాబోయే తరానికి ఒక మంచి మెసేజ్ని నాటికల ద్వారా అందించడమే కాకుండా ఎంతోమంది రాబోయే తరానికి మనం ఒక చక్కటి మార్గదర్శనాన్ని మనం ఏర్పాటు చేసుకున్నది ఒక తాపత్రయంతో మేము ఉన్నటువంటి 8 మంది సభ్యులమే భద్రాద్రి కళాభారతిలో ఉన్నటువంటి 8 మంది సభ్యులను కూడా స్థానిక ప్రముఖుల యొక్క సహకారంతో ప్రతి సంవత్సరం వారిని రిక్వెస్ట్ చేస్తూ print and electronic media వారి యొక్క సహకారంతో రాష్ట్రం నలుమూల నుండి ఎన్నో గొప్ప గొప్ప టీమ్స్ని, మంచి మంచి కళాకారుల్ని, మంచి మంచి నాటక పరిషత్తుల నుంచి వారి టీమ్స్ని రప్పించి చక్కటి సందేశాత్మక నాటికల్ని ఫస్ట్లో 5 రోజులు చేసాం, తర్వాత 4 రోజులు, 3 రోజులు అలా చేస్తూ ప్రతి సంవత్సరం కూడా 22 సంవత్సరాలు చేస్తూ సుమారు 25 సంవత్సరాలు చేయాలని చెప్పి సంకల్పంగా భద్రాద్రి కళాభారతి పెట్టుకుని దానిలో భాగంగానే 22వ అంతర్రాష్ట్ర స్థాయి నాటకోత్సవాన్ని ఈ రోజు నుంచి 3 రోజుల పాటు 4, 5, 6 ఫిబ్రవరి తేదీల్లో చేయాలని ప్రారంభించి ఈరోజు మనందరం కూడా ఈనాటి కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నాం.